తను కూడా స్ట్రాంగ్, ఫిజికల్గా ఆడగలదు, మెంటలీ ఆడగలదు అనేసి తను తీసుకొని ఇంకెవరు నా వైపు కూడా తిరిగి చూడలేదు.
బొట్టు సాంగ్. ఏళ్ళు చూడు.
అవునా కదా? అదే నాన్న వచ్చేసి కళ్యాణ్ దగ్గర ఏదో అమ్మాయి నన్ను అనుకుంటే చూడు అనేసారే తప్ప తర్వాత నీకు ఎవరైనా టైఅప్
ఏదో సాంగ్ లేసి వస్తాడు. ఓ. ఏదే తీసుకో.
సామాయి నాకి.
అనే దానికి ఎంత తేడా ఉంటుంది. నేను అనేది అది మ్యాటర్ కాదు.
మాట్లాడడం తప్ప.
మాట ఇవ్వటం తప్పు, గుర్తుపెట్టుకో.
Got it.
Song బొట్టు పెట్టినావా?
టార్గెట్ అనేది మేము అనుకున్నాం, అరే మేము అవుతామేమోరా అని చెప్పి ఎవరంతా వాళ్ళు అనుకుంటారు.
బొట్టు పెట్టినావా? పెట్టినావులే, పెట్టినావు.
కానీ అందరూ వచ్చి ఎందుకు వాళ్ళతో ఉంటారు, వాళ్ళతో ఎందుకు టార్గెట్ అవుతారు అంటే వాళ్ళ ఉద్దేశంలో కూడా మమ్మల్ని టార్గెట్ చేయాలని ఉద్దేశమే కదా.
గంధమా?
ఎందుకు అసలు?
మేము ఏం చేసాం? హౌస్ మొత్తం టార్గెట్ చేస్తాం.
అమ్మా, ఏళ్ళు చూడు.
ఎందుకంటే నేను ప్రతి డిస్కషన్లో ఉన్నామని కాబట్టి నేను చెప్తున్నా.
స్వామి మూతే కనపడనీకుండా నీ అల్లి గంధం పసుపు కుంకుమతో పూసి పడేసింది.
ఓకే, మీకు క్లారిటీ ఉంది. టార్గెటింగ్ ఎవరు చేస్తున్నారు ఏంటనేది మీకు క్లారిటీ ఉంది. ఓకే,
బాగా చేసినావులేమ్మా.
అదనుకోవటం మానేయండి. మొత్తం మీ మీద కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారు,
నిన్నే చూస్తారులే ఇంక అందరు.
ఆహా, మేము జనరల్గా ఇప్పుడు నువ్వు
మీరు గెలవాలని కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే,
ఈరోజు కూడా ఏమైందో తెలుసా?
చాలు చాలు.
వచ్చారు కదా ఆయన, అనేసారా.
చాలుగా.
నేను అక్కడ టైఅప్ అయ్యాక కూడా
కుంకుమ పెట్టు.
పెట్టు, కుంకుమ తీసుకో.
నేను ఎందుకు కళ్యాణ్ పేరు చెప్పానంటే ఆయన నేను కేర్ చేస్తాడు కదా, అందుకోసమే నేను కళ్యాణ్ అడిగాను నాన్న.
కుంకుమ అని కూడా తెలుసు చూడు. ఇంకా చాలు అక్కకి ఈ ఈ అక్కకి ఇంకా.
సూపర్.
ఇప్పుడు మరి కళ్యాణ్ గురించి కేర్ చేస్తాడు, కళ్యాణ్ ఒక మాట అడుగునే మంచి.
ఇదో దీన్ని తుడుచుకో, చేయి తుడుచుకో.
మరి ఈరోజు నేను కళ్యాణ్ కాదుకున్నప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు?
రాత్రి 11 గంటల
ఈ సాంగ్ పెట్టకూడదు.
వద్దంట.
మిస్అండర్స్టాండ్ చేసుకొని నాకు చాలా బాధగా ఉంటుంది.
ముద్దట్టు ముద్దట్టుమా?
అయ్యో అలా కాదు కదా, తను ఇలా అపార్థం చేసుకుంటుంది ఏంటి అని నాకు చాలా ఫీలింగ్ ఉంటుంది.
దో ముద్దట్టు
నేను పైగా చెప్పుకోను బయటికి.
ముద్దట్టు. నో.
నేను ఒకటి నేను సొంతంగా నేను కూర్చున్నా, అయ్యో ఇదేంటి అదేంటి నేను తర్వాత మాట్లాడుకుంటుంటా, ఇదేంటి అర్థం చేసుకోవట్లేదు.
ఎవరిడా? ఈడెవరు? ఎవరిడా?
సో నీకు వచ్చి నేను చెప్దామన్నా నీకు నేను ఎలా చెప్తే అర్థమవుతుందో
ఇలా
కాకి.
నాకు తెలియదు. Because మన ఇద్దరి మధ్యలో ఎప్పుడు
కాకి.
ఆహా.
డైరెక్ట్ కాన్ఫ్లిక్ట్స్ ఏమి ఉండవు కదా.
వద్దు, నో.
అందుకే నేను ఈ 3 డేస్ నేను బ్యాక్ స్టెప్ తీసుకుని ఎందుకు టాస్క్ అయ్యాక ప్రశాంతంగా మాట్లాడాను తనతో.
నో. నో.
ఏంటి where is the friction coming అని మనం డిస్కస్ చేసుకుందాం అని చెప్పి నేను ఆగాను.
నో.
సో ఏది ఎక్కువ ఆలోచించకు, నీకు నాతో ప్రాబ్లం ఉన్న నా మొహం మీద.
నేను ఆ రోజు క్లియర్గా చెప్పినప్పుడు నేను క్లియర్గా ఇద్దరం గేమ్ మాట్లాడినప్పుడు తనుజ తను మాట్లాడినప్పుడు శ్రీజని తీసేస్తానని చెప్పి శ్రీజ గేమ్ తీసుకున్నాను.
ఇంకా అయిపోలేదంటలే. ఆడ అక్క తుర్సని, ఆడ గూడు తుర్సని, తుడిసినాక ఇచ్చొద్దులే. కూర్చో ఫస్ట్, కూర్చో, కొంచెం రెస్ట్ తీసుకో. చేయి తుడుచుకో, తుడుచుకో, చేయి తుడుచుకో, చేయి తుడుచుకో.
ఎంతమంది గేమ్స్ వరకు కూడా తనుజ శ్రీజ అంటే శ్రీజ వైపు అన్నట్టు అది నేనే చెప్తున్నాను, నేనే కదా, అందరికీ తెలుసు.
అక్కకి ఇచ్చిరా పో, ఇచ్చిరా.
నేను ఆ రోజు నేను స్టాండ్ తీసుకుని నేను తోసేసాను.
తుడిసింది అక్క.
మిమ్మల్ని వాడుకుని వీడుకోవడానికి ట్రై చేశాడని చెప్పి అలా అని చెప్పి చెప్పింది. అది Clarify చేయి.
thank you Anu.
ఒక డెసిషన్ తీసుకునే ముందు మంచో చెడ్డో ఉన్నాను కదా, ఒకడిని హౌస్లో ఉన్నాను కదా.
నాన్న మీరు నా షో it in action.
ఏంటికది?
యాక్చువల్గా ఏం చూపించలేదమ్మా చెప్పు.
ప్రేమం చూపించలేదు, పట్టించుకోలేదు, కనీసం దగ్గరకు కూడా రాలేదు.
అబ్బో.
ఇది నాలోనే.
తనకి.
డాన్స్ డాన్స్. ఏ ఏంది అది చేతిలో? ఏంది అది? పెట్టుకో, నువ్వు పెట్టుకో, నువ్వు
పెట్టుకో, ఆడ పెట్టుకుంటారు.
పెట్టుకో.
పెట్టుకో.
సామి పెడుతుందంట, పెట్టుకో.
ఈడ పెట్టుకో.
నువ్వు ఏడ పెట్టుకుంటావు పెట్టుకో. సామికి నా నువ్వు పెట్టుకో, పెట్టుకో, బొట్టు పెట్టుకో. ఏ నో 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 నో, స్వామి తీసి పెట్టుకుంటా. ఏ ఉరుకుతాడు కొడతా బట్టి.
ఎగురు.
గోడలకి పెట్టాల్సింది.
ఎగురు ఎగురు. జంప్.
ఆ, ఆ.
పుష్పలం అయిపోతున్నారు, ఇంకో మంచి అంటున్నారు.
ఏం చేస్తున్నావు రేంచి?
అదే అన్న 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 అన్నదే అన్న కోసం అసలు 1% కూడా ఇవ్వట్లేదండి.
ఏం చేస్తున్నావు? ఏమైంది మా కాళ్ళకి?
పేరుకే అన్న అని పిలుస్తుంది.
ఏమైంది?
నో రెస్పెక్ట్ అండి.
అబ్బో, జంప్ జంప్, ఎగురు, జంప్ జంప్ జంప్.
తమ్ముడు కన్నా దారుణంగా చూస్తుంది. అది అన్యో అంటుందండి.
ఓమా, ఏం నానా? ఏమైంది మా? ఏమైందిరా? ఏంది ఏంది? కీర్తే ఎక్కడికి? వద్దు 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 వద్దు. ఏం పేరు నీ పేరు? ఖర్చు నాకు వెళ్ళి. ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు? పేరు చెప్తేనే పేరు చెప్పు. హాయ్ చెప్పు, చెప్పు.
జంప్.
కాలు దగ్గర పెట్టుకో.
రియా కాలు దగ్గర పెట్టుకో.
ఎంత బాగా తీసుకోబోతుందో చూడు. ఎవరికి ఇచ్చినా? అమ్మమ్మ. ఎవరు అడిగినారు రియాన్సీ? ఎవరు అడిగినారు? చిన్నగా పో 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 పో, తీసుకో పో. నువ్వు వచ్చాది పోదే, నువ్వు పో పో, వచ్చాది పో. వేసుకో, దాని మీద వేసుకో, సామి మీద వేసుకో. తీసుకో, లేయి లేయి, నువ్వు లేయి. చూడు, ఇంకా లేయి. కట్ చూడు. ఏ ఏ కట్ చూడు, ఏం చేస్తున్నావు? ఇటు తిరిగి చెయ్యి, ఏం చేస్తున్నావు? లెచ్చర స్టూల్ లెచ్చర నాయన. మూచి చూడు, మూచి ఓ అని.